లైఫ్‌లో జరిగిన ఈ సమ్ డిస్టర్బెన్స్ వల్ల కెరియర్‌కి ఏమైనా మైనస్ అయిందా అన్న?
అవలా, దేవుడి దయ వల్ల
ఎప్పుడు?
అస్సలు ఏం లేదు. ఆ తర్వాత నేను చాలా సినిమాలు చేశాను, మంచి హిట్ ఫిల్మ్స్ చేశాను, పెళ్లి చూపులు లాంటి మంచి సినిమా చేశాము చాలా.
ఎందుకు?
ఆ తర్వాత నాకు ఆ తర్వాత నేను స్టార్ స్పోర్ట్స్ లాంటి ఒక పెద్ద ప్లాట్ఫామ్లో క్రికెట్ హోస్ట్గా చేసి చాలా 5 yearsగా క్రికెట్ హోస్ట్ చేస్తున్నాను. ఆ తర్వాతే 2 వరల్డ్ కప్స్ చేశాను అండ్ ఇప్పుడు ఢీ చేస్తున్నాను. ఏ రకంగానూ నాకు అండ్ 2 మంచి బ్యానర్స్లో హీరోగా సినిమా చేస్తున్నా, డిస్నీ ప్లస్ హాట్స్టార్కి 3 ప్రాజెక్టులు చేశాను. అన్ని రకాల అసలు కెరీర్ పరంగా that didn't do any, because reality see career పరంగా ఎటువంటి ఇబ్బంది ఎప్పుడు వస్తుందంటే మన వల్ల సెట్ ఇబ్బంది పడ్డా,
హ్మ్.
నా యాటిట్యూడ్ బాగాలేకపోయినా, ఇలాంటి వాటి వల్ల ఇబ్బంది రావాలి కెరీర్కి. మన యాటిట్యూడ్ వల్ల రావాలి, యాటిట్యూడ్ అండ్ మన డిసిప్లిన్ వల్ల రావాలి, లేదంటే టాలెంట్ లేకపోతే రావాలి.
మన యాటిట్యూడ్ వల్ల. డిసిప్లిన్.
సో ఆ రకంగా ఏం డిస్టర్బెన్స్ అయితే రాలేదు దేవుడి దయ వల్ల.
<chuckles> ఆ!
వస్తుందని భయపడ్డా, ఏదన్నా బ్యాడ్ నేమ్ వస్తే ఓహో వీడు ఇదేనా, ఒకవేళ వీడు this boy ఏంటి మనాడు వాళ్ళ మాటినే రకమైన ఎందుకులే ఎందుకు వచ్చిన తలనొప్పి అనుకుంటారేమో అని భయం ఉంటుంది.
ఎందుకంటే
బట్ నేను ఆ తర్వాత నేను చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ చూస్తే I think I work with the best in the industry.
ఏమంటారు, మంచి హీరోగా జేషినారు. మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా జేషినారు.
Correct, yeah.
మంచి యాంకర్‌గా జేస్తున్నారు. ఇప్పుడు
మంచి హీరోగా ఇప్పుడు మెల్లిగా కొన్ని సినిమాలు వస్తున్నాయి. బట్ నాకు హీరోగా ఒక సూపర్ హిట్ పడలే. ఒక savaari అనే ఒక యావరేజ్ సినిమా వచ్చింది కానీ యా, కానీ ఒక ఏదైతే ఒక సూపర్ హిట్ కావాలో అంటే మంచి కథ చేయాలి, మందే తప్పేమో.
'savaari' నేను అదే అనబోతున్నా. సూపర్ హిట్ కావాలో
ఇప్పుడు మాత్రం 2 సాలిడ్ సాలిడ్ ఫిల్మ్స్ చేసేసాను, షూటింగ్ అయిపోయింది.
చేసారా అన్న? వావ్!
ఒకటి మొత్తం రెడీగా ఉంది, ఇంకోటి ఒక 10 days of shoot balance ఉంది. But from very good banners రెండు కూడా చాలా మంచి బ్యానర్స్.
హుహుహు. అంటే <smacks lips> చాలా సీనియర్ మీరు ఇండస్ట్రీలో.
అవును అవును, కరెక్ట్
ఎప్పటినుంచో ఇండస్ట్రీలోనే మంచి మింగిలైన పర్సన్ మీరు.
కరెక్ట్.
ఇన్ని సంవత్సరాలైనా సరే ఎందుకు బెస్ట్ ప్రాజెక్ట్‌ని మీరు చూజ్ చేసుకోలేకపోయినారు?
అంటే నాకు హీరోగా నాకు జడ్జ్మెంట్ మొహమాటంతో కొన్నిసార్లు నేను ఏం చేశానంటే సుజాత, ఎప్పుడైనా ఒక కథ చెప్పారనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అవకాశాలు రావటమే ఓ 10 ఒక 10 ఫిలిమ్స్ చెప్పారనుకో, అందులో బెస్ట్ కథలన్నీ ఆల్రెడీ బాగా సక్సెస్ఫుల్గా ఉన్న హీరోల దగ్గరికి వెళ్ళిపోతారు.
అవును. ఎళ్ళిపోతారు.
ఎందుకంటే వాళ్ళకు కూడా మంచి మార్కెట్. సో ఏదో అక్కడికి రీచ్ అవ్వలేని ఒకటి ఏదన్నా ఒక దాంట్లో జానర్లో ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళే మ్యాక్సిమం అలాంటి దాంట్లో వస్తారు. అందులోంచి ఇది ఉన్న దాంట్లో ఏదో బెటర్ ఎంచుకోవాలని ట్రై చేస్తాం. ఆ ప్రయత్నంలో ఏమవుతుందంటే అదేమి బెస్ట్ అయి ఉండకపోవచ్చు, కానీ పిక్ చేసుకుంటాం. అసలు ఏది చేయకపోతే మనం ఎలా కొనసాగాలి, ఒకటి ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్తుంటేనే కదా వస్తుందనే ఫీలింగ్లో ఉండి, సరే out of sight is out of mind అంటారు.
కొనసాగాలి.
ఆ భయం ఉంటుంది, అమ్మ అసలు కనిపించకపోతే చేయట్లేదు అనుకుని లైట్ తీసుకుంటారు అసలు.
లైట్ తీసుకుంటారు.
అంటే మనం కనిపించకపోతే అయిపోయింది అంతే, light, we have to keep and showing up అంటారు.
అవునన్నా. అయిపోయింది. Career అయిపోయింది అని చెప్పేసి వాళ్ళది వాళ్ళే డిసైడ్ చేసేస్తా ఉంటారు.
యా, సో అలా ఏదో ఒకటి చేసేద్దాం, ఏదో ఒకటి చేసేద్దాం అని చేశాను. అలా అని చెప్పి నేను ఏసారి కూడా అవతల మనిషిని అవును భయ్యా ఇది సూపర్ ఖచ్చితంగా అసలు మామూలుగా చేయలేదని మభ్యపెట్టలేదు. ఎప్పుడు చెప్పేవాడిని, భయ్యా కొంచెం ఏదో తేడాగా ఉంది దీన్ని సరి చేసుకుందాం అంటే ఈగో క్లాషెస్ వచ్చేవి. ఎడిట్ అప్పుడు మరి ల్యాగ్ ఉందని చెప్పి ఎవరైనా చెప్తే దాన్ని నేను సెట్ చేసుకుందాం అంటే లేదు నీకేం తెలుసు అది ఇది అన్నప్పుడు ఓకే ఇలా అనవసరంగా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాడు అనే ఫీలింగ్ ఏమైనా వస్తుందేమో, మళ్ళీ అది స్ప్రెడ్ అయితే రాంగ్ అని చెప్పి చూసుకోండి అని చెప్పేవాడిని. ఒక ప్రొడ్యూసర్కి అయితే చెప్పాను, ఇంత ఖర్చు అయింది కదా భయ్యా, రాంగ్గా వస్తుంది, సరిగ్గా రాలే సినిమా, కొంచెం నా రెమ్యునరేషన్ క్యాన్సిల్ చేసేయండి, నాకు ఇచ్చే డబ్బుల్ని పెట్టి ఆ కొన్ని కొన్ని పాటలు రీషూట్ చేసి జాగ్రత్త పెట్టుకుంటే ఈ డబ్బు అంతా సేఫ్ అవుతుందని చెప్తే కూడా వినకుండా చేసినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి వాళ్ళ సైడ్ నుంచి. సో నాకు వచ్చిన దాంట్లో నేను ఎంచుకోవటం, దాన్ని ఏదో సరి చేసుకుందాం అనే ప్రయత్నం చేసుకోవటం, అవతల వాళ్ళు వినకపోవటం, ఆ కామరాడరీ కుదరక రాంగ్ ప్రాజెక్ట్స్ చేశాను. అండ్ సో అందుగురించే ఒక పాయింట్ ఆఫ్ టైంలో నేను స్టార్ స్పోర్ట్స్ స్టార్ట్ చేసిన తర్వాత సినిమాలు హీరోగా మాత్రం ఏది పడితే అది చేయొద్దు, I should stand firm on my thoughts, నేను ఏదనుకుంటున్నానో అదే చేద్దాం అనుకుని అప్పుడు I did savaari వచ్చినప్పుడు savaari చేశాను. అండ్ నేను నమ్మి చేసిన ప్రాజెక్ట్కి దానికి రావాల్సినటువంటి రిసీవింగ్ ఏదైతే ఎంత కావాలో అదనేది ఒకటి నోటెడ్ ఫిల్మ్ అయింది. దాని సాంగ్స్ 100 మిలియన్ ప్లస్ వెళ్ళి బాగా ఇదయ్యి ఇప్పటికీ నాకు చాలామంది savaari క్యారెక్టర్తో నన్ను కనెక్ట్ అయిన దానివల్ల అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.